mangalagiri పట్టణంలోని కాండ్రకమల మున్సిపల్ హైస్కూల్లో మంగళవారం 250 మంది విద్యార్థులకి స్కూల్ బ్యాగులు పంపిణీ చేశారు. మంత్రి నారా లోకేష్ స్ఫూర్తితో యువగళం సేవా సమితి కన్వీనర్ డాక్టర్ ప్రసాద్ పెనుబాకుల సహకారంతో అందజేయడం జరిగిందని తెలిపారు. ప్రతి ఒక్క విద్యార్థి ఉన్నతమైన చదువులు చదివి ఉన్నతమైన పదవుల్ని అధిరోహించాలని ఆకాంక్షించడం జరిగింది. మంత్రి నారా లోకేష్ విద్యాశాఖ అభివృద్ధికి కృషి చేస్తున్నట్లు తెలియజేశారు. కార్యక్రమంలో రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి శ్రీమతి తమ్మిశెట్టి జానకి, పట్టణ తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు గోవాడ దుర్గారావు, రాష్ట్ర సాధికార సమితి సభ్యుడు అన్నం నాగబాబు, నియోజకవర్గ బీసీసీఎల్ అధ్యక్షులు కారంపూడి అంకమ్మరావు, హైస్కూల్ అధ్యాపకులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
తీసుకొని వచ్చేయండి. అందరికీ నమస్కారం. ఈరోజు mangalagiriలో 29, 30, 28 వార్డుల సమీపంలో ఉన్నటువంటి మున్సిపల్ స్కూల్ కాండ్రు కమలా మున్సిపల్ స్కూల్లో మరి ఏదైతే మా అందరి ప్రీతమ యువ నాయకులు, నియోజకవర్గ ఎమ్మెల్యే, IT విద్యాశాఖ మాచులు నారా లోకేష్ గారిని స్ఫూర్తిగా తీసుకొని మరి mangalagiriలో ప్రసాద్ పెనుబాకల వారు యువగళం కన్వీనర్గా కూడా బాధ్యతలు నిర్వహిస్తా ఉన్నారు. మరి వారు మరి mangalagiriలోనే కాకుండా విజయవాడ, హైదరాబాద్ వంటి ముఖ్య పట్టణాల్లో ఒక డెంటల్ డాక్టర్గా వారు బాధ్యతలు నిర్వహిస్తూ మరి ఏదైతే నారా లోకేష్ గారిని స్ఫూర్తిగా తీసుకొని మరి స్కూల్ పిల్లలందరికీ కూడా ఈరోజు స్కూల్లో దాదాపు 300 బ్యాగ్స్ని ఈరోజు స్కూల్ పిల్లలకి వారు అందజేయడం జరుగుతూ ఉంది. మరి ఏదైతే మరి ఎందుకనంటే మరి నారా లోకేష్ గారు కూడా మరి వారిని కలవడానికి వచ్చే విజిటర్స్ కానివ్వండి, పార్టీ నాయకులందరూ కూడా.
Good morning everyone. I am Doctor Prasad Penubakula, MDS, Chairman, founder member of Ocean International Dental Hospitals, Hyderabad. And APలో Prasad groups అని పేరు ఉంటాయి. మన mangalagiriలో కూడా బ్రాంచ్ ఉంది. mangalagiri, విజయవాడ, విశాఖపట్నం బ్రాంచెస్ ఉన్నాయి. సో ఈ రోజు ఈ కార్యక్రమం నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో యువగళం సేవా సమితి తరపున నేను డాక్టర్ ప్రసాద్ పెనుబాకుల ఈ స్కూల్ పిల్లలందరికీ బ్యాగ్స్ పంపిణీ చేయడం జరిగింది. నిన్న యాక్చువల్గా స్కూల్కి రావడం వల్ల హెచ్ఎం హెడ్ మాస్టర్ని కలిసి బుక్స్ ఇద్దాం అనుకున్నాం. బుక్స్ కాదు, స్కూల్ బ్యాగ్స్ ఇవ్వండి సార్, బ్యాగ్స్ కొంచెం ప్రాబ్లం అంటే బ్యాగ్స్ సరఫరా చేయడం జరిగింది. సో 250 మంది దాకా బ్యాగ్స్ మొత్తం ఈ మంచి బ్యాగ్స్ సో సరఫరా చేయడం జరిగింది. ఇలా ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడున్న స్టేట్ కండిషన్ బట్టి, స్టేట్ ఆర్థిక పరిస్థితి ఏ రకమైన పరిస్థితి అయినా అందరూ ముందుకు వచ్చి.
ఏదైతే మన IT విద్యాశాఖ మాచులు లోకేష్ గారి స్ఫూర్తితో ఈ రోజున డాక్టర్ పెనుమాకుల ప్రసాద్ గారు ఆధ్వర్యంలో కేకే హై స్కూల్లో బ్యాగులు పంచడం జరుగుతుంది. ఏదైతే లోకేష్ గారు విద్యా సంస్థలో ఉన్నారో ఆ సంస్థకి సంబంధించిన బుక్స్, పెన్స్, బ్యాగ్స్ ఇవ్వడం కూడా ప్రతి రెండు నెలల నుంచి జరుగుతుంది. ఆ విధానంతో చూసి ప్రతి ఒక్కళ్ళు ఒక పక్క డాక్టర్ గా సేవలు చేస్తూ ప్రసాద్ గారు, అదేవిధంగా విద్యార్థులకు కూడా సేవా దృక్పథంతో ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రజలకి ఎంతో కొంత సహాయం చేయాలనే ఉద్దేశంతో ఇలాంటి సేవలు చేస్తూ ప్రజల్ని భావి భవిష్యత్ తరాల వారికి విద్యను అందించే వారికి పిల్లలకి.